మళ్ళీ క్లోజ్ అయిపోయింది. మంగళ హారతి ఇచ్చి ఆపేస్తాను నేను.
Kuppam నియోజకవర్గంలో హస్తకళ అభివృద్ధి చైర్మన్ పసుపులేటి హరిప్రసాద్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంతోనే గ్రామీణ అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర హస్తకళ అభివృద్ధి చైర్మన్ పసుపులేటి హరిప్రసాద్ పేర్కొన్నారు. Kuppam, Gudipalli మండలాల పరిధిలో JanaSena పార్టీ ఇన్ఛార్జ్ నరేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. Kuppam మండలం వేపూరు మిట్టపల్లి, Gudipalli మండలం గుండ్ల సాగరం, యామిగానిపల్లి, కనుమలపల్లి గ్రామాల్లో JanaSena పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో Kuppam నియోజకవర్గంలోని నాలుగు మండలాల JanaSena పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గణేష్ గారు, అలాగే చంద్రశేఖర్ గారు, వీర మహిళలు అందరికీ కూడా వేదిక ముందున్న JanaSena Gudipalli నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు దాదాపు మూడు గంటలైన టైము, మూడు గంటలైనా కూడా ఏ ఒక్కరు కూడా పక్కన పోకుండా ఈరోజు ఈ యొక్క జెండా ఆవిష్కరణ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పవన్ కళ్యాణ్ గారి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన వామనమూర్తి చెప్పినట్టు వామనమూర్తి ఈ నియోజకవర్గంలో వాళ్ళ పల్లెలో ఒక్కడే జెండా ఎగరేశాడు, ఒకే ఒక్కడు. ఆ పల్లెకు ఆ రోజుల్లో రెండు వేల పదిహేడులో రావడం జరిగింది. వామనమూర్తికి పది కోట్ల డబ్బు లేవు, వామనమూర్తి దగ్గర నాలుగు కార్లు లేవు, వాళ్ళ నాన్న తాత ఎమ్మెల్యే కాదు, మినిస్టర్ కాదు. కానీ ఈరోజు ఒక స్టేట్ డైరెక్టర్ పోస్టు ఇచ్చారంటే మనం గమనించాలి. పవన్ కళ్యాణ్ గారు.